తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మందపల్లి పిఏసిఎస్ కొనుగోలు సెంటర్ను సందర్శించిన జిల్లా కమిటీ బృందం రైతుల యొక్క ఇబ్బందులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కన్వీనర్ సోమిడి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల రాజయ్య వీరు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి వ్యవసాయం పండగ చేసుకునే విధంగా ఎన్నో రకాలుగా మేము మేలు చేస్తూ ఆదుకుంటున్నామని అనేక సభలలో మాట్లాడుతున్నారు. రైతులు పండించిన పంటలు కొనుగోలు సెంటర్లకు తీసుకువెళితే రోజుల తరబడి ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కార్యక్రమానికి పాల్గొన్న వారు జిల్లా కమిటీ సభ్యులు బరపటి రవీందర్, దుగ్గొండి మండల అధ్యక్షులు లాడే మోహన్ రావు, కమిటీ సభ్యులు రథసాల భుజంగరావు, రైతులు రాజేశ్వరరావు, డి కరుణాకర్ రెడ్డి ఇంకా తదితరులు పాల్గొనడం జరిగింది.
నానడం అనేది రైతుల సరుకు వడ్లు నానడం అనేది జరిగింది. ఈ యొక్క రైతులకు సౌకర్యాలు కల్పించే విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందుతున్నది. ఎందుకంటున్నామంటే వాళ్ళు ఇక్కడికి రైతులు తీసుకొచ్చిల్లంటే వాళ్ళకు సౌకర్యం కల్పించవలసిన బాధ్యత ఈ యొక్క సెంటర్ది. ఆ సెంటర్ వారు కూడా వారికి నానకుండా పట్టాలు ఇవ్వడం కానీ, అదేవిధంగా రాగానే తక్షణ మైచర్ చూసి వారి కాంటాలు పెట్టి, ఆ కాంటాలు పెట్టిన తర్వాత ఎంబటే తత్పట్టు పెట్టి వారికి ఎంబటే పంపించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అని అంటే కాంటా పెట్టిన తర్వాత కూడా రైతు మళ్ళీ లోడ్ అయ్యేదాకా రైతు బాధే ఉంటుంది. ఇక్కడ సెంటర్ వాళ్ళు చెప్పేది లోడ్ అయినాక కూడా మిల్లులో దిగేదాకా కూడా మీదే బాధ్యత అనే విధంగా ఇక్కడ సెంటర్ వాళ్ళు చెప్తున్నారు. మరి ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఎందుకనంటే కాంటా అయిందనంటే రైతుకు సంబంధం లేదు, సెంటర్ వాళ్ళదే సంబంధం. సెంటర్ వాళ్ళే దీని బాధ్యత వహించాలి. కానీ రైతు మళ్ళీ వచ్చి వారం పది రోజులు ఇక్కడనే ఈ సెంటర్లో పండుకోవడం జరుగుతుంది. వారం పది రోజుల తర్వాతనే కాంటలు అవుతున్నాయి. మళ్ళీ తర్వాత కాంటలైన తర్వాత మళ్ళీ రెండు మూడు రోజులు ఇక్కడ పండుకోవాలని అంటే రైతు పది రోజులు పదిహేను రోజులు ఇక్కడనే వెచ్చించవలసిన పరిస్థితి. కాంటా కింద కాంటా నుంచి వెళ్ళి కిందికి బస్తా దిగిందంటే రైతు బాధ్యత అనేది ఉండదు. ఇవాళ మనం మన పంట అమ్ముకోవడానికి, రైతులు అమ్ముకోవడానికి మార్కెట్కు వెళ్ళినా కూడా పంట అమ్ముకున్నాడంటే రైతు కాంట అయిపోయిందంటే ఎమ్మటే తడిసిట్టి రాసిస్తారు, వెళ్ళిపోతాడు. మరి సెంటర్లలో కూడా అదే పరిస్థితి ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మేము ఈ ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ జిల్లా కలెక్టర్ గారిని కానీ మేము ఈ సందర్భంగా కోరేది ఏంటంటే రైతులకు సెంటర్లలో సౌకర్యం కల్పించండి. అకాల వర్షాలు పడుతున్నాయి, రైతుల పంట నానుతున్నది. సెంటర్ తీసుకొచ్చినాక వాళ్లకు ప్రతి రైతుకు ఎన్ని పట్టాలు అవసరం అన్ని పట్టాలు తక్షణమే ఆ సెంటర్లకు అందించాలి. అదేవిధంగా రైతు కాంట పెట్టిండనంటే రైతు యొక్క బాధ్యత ఉండద్దు, ఎంబటే రైతు వెళ్ళిపోయేటట్టు ఉండాలి. కొన్ని సంచులు కూడా అందించే పరిస్థితి అవపడతలేదు. కొన్ని సెంటర్లలో ఆ యొక్క బ్యాగ్స్ కూడా రైతులకు ఎంబటే సెంటర్లో బ్యాగు అందియాలి, అందించి రైతును ఆదుకోవాలి. ఈ రకంగా నిర్వేక్షం అనేది విధంగా, నిర్లక్ష్యం అనే విధంగా ఇక్కడ రైతులను చేయడం అనేది జరుగుతున్నది. దీన్ని ఎంబటే కలెక్టర్ గారు బాధ్యత తీసుకొని జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నది. ఈ యొక్క గిన్నిబాయి సెంటర్లను అనేది కాదు, జిల్లా వ్యాప్తంగా అదే పరిస్థితి ఉన్నది. ఇవాళ నైట్ పడ్డ వర్షానికి విపరీతంగా నానినాయి. అంటే మళ్ళీ అది ఎండాలంటే మళ్ళీ మూడు నాలుగు రోజులు రైతు ఇక్కడనే ఉండాలి, మళ్ళీ మూడు నాలుగు రోజులు మళ్ళీ వర్షం పడితే మళ్ళీ ఇక్కడనే ఉండాలి. ఆ పరిస్థితి ఏర్పడుతుంది. ఇది సెంటర్ వల్ల నిర్లక్ష్యం, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల రైతు బలైపోతున్నాడు. ఆ రకంగా కాకుండా చూడాలనేది మీ సందర్భంగా మా తెలంగాణ రైతు సంఘం కలెక్టర్ గారిని ఈ సందర్భంగా కోరడం జరుగుతున్నది. తక్షణమే రైతులకు సెంటర్లలో ఉన్నటువంటి ప్రాబ్లాన్ని తీర్చాలనే విధంగా మేము కోరడం అనేది జరుగుతున్నది. నా పేరు సోమిడి శ్రీనివాస్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్.